మేము ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లాలో ప్రస్తుతం ఉన్నాము. ఈరోజు జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టులకు సంబంధించిన దాని మీద ఒక ర్యాలీ కూడా తీయడం జరిగింది. జర్నలిస్టులు అనేక సమస్యలపైన చర్చిస్తూ ఇటు ప్రభుత్వానికి ఇక్కడ ఉన్న ప్రజల మధ్య సమస్యలు వచ్చినా దాన్ని తీర్చిదిద్దుకుంటూ ముందుకెళ్తున్న జర్నలిస్టులపై అనేక దాడులు చేస్తున్న పరిస్థితి. అయితే దీనికి సంబంధించింది దీనిపై మాట్లాడేందుకు మనకు సీనియర్ జర్నలిస్టు మన గుట్టన్న ఉన్నారు. చెప్పండి సార్, మీకు ఇప్పుడు సీనియర్గా మీరు దాదాపుగా ఇరవై ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఏదో ఉన్నదే ఉన్నట్టుగా రాస్తారు కదా, మరి మీ మీదే దాడులు చేస్తూ ఉంటే మీరు ఎలా చూస్తారు దీన్ని?
ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మనం ఏ వార్తలైనా రాసుకునేటువంటి హక్కు ఉంటుంది. అయితే అవి కూడా మనం చట్టబద్ధంగానే వార్తలు రాయడం అనేది జరుగుతుంది. అయితే మన జర్నలిస్టులకు అనేది ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి ఉంటుంది. ఇది మనం ఫోర్త్ ఎస్టేట్గా మనం పిలువబడుతున్నాం. మనం మనం రాసే వార్తలు అటు ప్రభుత్వానికి కానీ ఇటు ప్రజలకు కానీ అనుసంధానంగా ఉంటూ ఆ వార్తల్ని బాహ్య ప్రపంచం తెలియజేసే క్రమంలోనే మనం ఈ వార్తలు రాస్తుంటాం తప్ప మనకు సొంత నిర్ణయాలు కానీ సొంత ఆలోచన కానీ ఉండదు. ప్రజా సమస్యలు ప్రజల యొక్క ఆలోచన మీద ఆధారపడి మాత్రమే మనం వార్తలు రాస్తూ ఉంటాం. వాస్తవాలు వాస్తవాలు రాస్తాం కాబట్టి మనకు జర్నలిస్టులకు ఉన్నటువంటి మనకు ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. అందులో భాగంగానే ఉన్నటువంటి యాజమాన్యాలు అనేక రకాల వాళ్ళ వాళ్ళు ఉండొచ్చు, కానీ జర్నలిస్టుగా మనం ప్రజల సమస్యల్ని తీసుకునే వార్తలు రాస్తుంటాం. ఆ క్రమంలోనే ఈ ప్రభుత్వాలు వా రాసే వార్తలు ఏవైతున్నాయో వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పేరుతోటి మన మీద దాడులు చేయడం అనేది జరుగుతుంది. ఇటీవల ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం కానీ అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇటీవల జర్నలిస్టులు దాడులు చేయడం అనేది అనివార్యం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు, ఇది డెమోక్రసీకి కూడా మంచిది కాదు. పాలకులు దాన్ని ఉపసంహరించుకోవడం అనేది మంచిది. ఎందుకంటే మీరు రాసే వార్తలలో వాస్తవాలు ఉంటే స్వీకరించాలి. వార్త వాస్తవాలు లేనప్పుడు మీరు దానికి సంబంధించిన దాంట్లో కూడా ఖండన చేయొచ్చు, చట్టబద్ధత కూడా చేయొచ్చు. ఇవాళ మనకు సంబంధించిన దాంట్లో కొమ్మినేనికి సంబంధించిన దాంట్లో తను మాట్లాడిన మాటలు అవి రాజ్యాంగ విరుద్ధంగా లేనటువంటి అన్పార్లమెంట్ కనుక ఉండుంటే మాత్రం మీరు చట్టపరమైన చర్యలు తీసుకోవడం మేమే వ్యతిరేకించాం. కానీ ఆ పేరు మీద అక్రమంగా అరెస్ట్ చేయడం, ఆయన ఇబ్బంది పెట్టడం అనేది అది సరైనది కాదు. ఆ క్రమంలోనే సాక్షి కార్యాలయంపై దాడులు చేయటం అట్లా అది ఏ పద్ధతిలో కూడా సరైనది కాదు. ఆ విధానం మంచిది కాదు. మీరు ప్రజాస్వామ్యంలో మీరు ఆందోళన చేయొచ్చు, అది ఆ విధానం కొనసాగించవచ్చు. అదే క్రమంలోనే తెలంగాణ సంబంధించి కూడా చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కూడా మన సంబంధించి జనసాక్షికి సంబంధించినటువంటి ఎడిటర్ ఏదైతున్నదో రహిమాను ఆయన ఒక వాస్తవ విషయాలు రాసి ప్రజల్లో వెలుగులో తీసుకొచ్చిండు. దాన్ని ప్రభుత్వం సహించలేక అతనిపై అక్రమ కేసులు పెట్టారు, పెట్టి ఆయన అరెస్ట్ చేసారు. అంటే ఇది ఎడిపోతుంది మనం అందరం కూడా. అంటే రేపు భవిష్యత్తులో వాస్తవ విషయాలు వాస్తవ వార్తలు రాయడానికి ఒక విధంగా భయపెట్టే పద్ధతిలో ఈనాడు ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. ఒక విధంగా ఏపీ ప్రభుత్వం చూస్తుంటే ఇటీవల సంబంధించిందంటే అతను మావోయిస్టు సంబంధించినటువంటి కేంద్ర కార్యదర్శి సంబంధించిన కోటేశ్వరరావు గారు చనిపోయి కేశవరావు చనిపోయి ఉంటే అతనికి సంబంధించిన బూడిదలు తెచ్చుకోవడానికి కూడా ఈ ప్రభుత్వం అనుమతించట్లేదంటే అక్కడ ఎలాంటి డెమోక్రసీ, ఎలాంటి ప్రజాస్వామ్యం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. మనం ఒక విధంగా భారతదేశం లౌకిక రాజ్యాంగం అంటాం, ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందంటాం, కానీ వాస్తవ రూపంలో పాలకులు ఎప్పుడు కూడా వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వాటినే మాత్రమే స్వీకరిస్తారు తప్ప అది న్యాయమా అన్యాయం అనేది లేదు. వాళ్ళకు సంబంధించినటువంటి మేలు కోసమే చేస్తున్నారు. ఆ విధానం మంచిది కాదు. ప్రజాస్వామ్యంలో పత్రికలు బతకాలి, పత్రికలు బతికితేనే అనేక విషయాలు వెలుగులోకి వస్తాయి. మేము రాసే వార్తల వల్లనే ఈ ప్రభుత్వాలు మేలు జరుగుతుంది. ఎందుకనంటే మేము మీకు అనేక విషయాలు తెలియదు. మీకు మేము అనేక అంటే గ్రాఫ్స్ లెవెల్లో అంటే ఏంది క్షేత్రస్థాయిలో పోయి అనేక విషయాలు వార్తలు వెలుగు తీయడం వల్ల అవి మీకు మీ దృష్టికి రావడం వల్ల ఆ సమస్య పరిష్కరించడం వల్ల మీకు మేలు జరుగుతుంది. అంటే ప్రభుత్వాలకు మేలు జరిగేటువంటి విధానమే తప్ప ప్రభుత్వాలు ఏం తప్పు చేస్తే వాటిని మేము ప్రశ్నించి సూచించడమే తప్ప మాకు వేరే ఉద్దేశం ఉండదు. అందుకనే ప్రభుత్వాలు కూడా మా పట్ల జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు ఎప్పుడు కూడా మీరు ఇట్లాంటి విధానాన్ని ఉపసంహరించుకోవాలి. భవిష్యత్తులో జర్నలిస్టులపై దాడులు జరగకుండా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ప్రభుత్వాలకు ఇదే విధంగా ఇదే దాడులు కనుక కొనసాగిస్తే జర్నలిస్టులు అందరూ ఐక్యంగా అయి ఈ ప్రభుత్వాలకు కానీ ఉన్నటువంటి అప్రజాస్వామిక విధానానికి వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం.
అదేవిధంగా మహబూబాబాద్లో కూడా సార్ చాలా వరకు ఇట్నే జర్నలిస్టుల మీద దాడులు చేశారు మన మహబూబాబాద్ జిల్లాలో. అది ఆంధ్రాలో జరిగింది. మన మహబూబాబాద్ జిల్లాలో కూడా జర్నలిస్టుల కంటేనే చిన్న చూపు చూస్తున్న పరిస్థితి. దీన్ని పూర్తి స్థాయిలో సీనియర్ జర్నలిస్టులు ఎంతో ఘనంగా వాళ్ళు వార్తా వాస్తవాలు రాసినా కూడా ఇక్కడ మహబూబాబాద్ జిల్లాలోనే ఎక్కువ జరుగుతుంది ఇది. దీన్ని ఎలా చూస్తారు?
మహిబాద్ అయినా అది తెలంగాణ అయినా ఎక్కడైనా కానీ వాళ్ళ నైజం అదే ఉంటుంది. ఎందుకంటే వాస్తవాలు రాసినప్పుడు భరించలేనటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ నుంచి మనం మనకు సంబంధించిన దాంట్లో కూడా మన్ని మనం రక్షించుకోవడానికి మన ఐక్యంగా ఉండడమే ఇక్కడ ఏకైక మార్గం. జర్నలిజం ఐక్యంగా ఉండాలి, ముందు మన సంబంధించిన ఐక్యంగా ఉండాలి తప్ప మనలో విభేదాలు లేకుండా ఐక్యంగా ఉండి దాన్ని ప్రతిఘటించినటువంటి ప్రయత్నం చేయాలి. అది కూడా ప్రజాస్వామ్య పద్ధతులను చేయటం, చట్టబద్ధంగానే తీసుకుపోయి మనం వాటిని పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా చెప్తాం మనం పత్రికలు పత్రికలు విరసిల్లాలి. మనం అవి విరసిల్లితేనే వాళ్ళ మేలు జరుగుతుంది. ఆ విషయాన్ని పాలకులు గ్రహించాలి, మనపై దాడులు చేసే వాళ్ళు గ్రహించాలి. వాళ్ళు తప్పులు చేసినప్పుడు మాత్రమే మనం వెలుగులో తీసుకొస్తాం. ఆ తప్పుని వాళ్ళు కప్పిపెట్టుకోవడం కోసం ఈ దాడులు జరుగుతుంది. అట్లాంటి వాటిని మనం అందరం కూడా తీవ్రంగా ఖండించి అందరం ఐక్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
దీంతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సార్ చెప్తున్నా ఒకటే ఒకటే మాటకి మాట కలిపి అక్కడ ఉన్న దాన్నే చూపిస్తాం కాబట్టి దీన్ని విరుద్ధంగా చూసుకొని గుండాతనం చేసి మా మీద దాడి చేస్తే రేపు ప్రజల మీద దాడి చేసిన అంశాన్ని కూడా అక్కడ కనిపిస్తూ ఉంది అని కూడా చెప్తున్న పరిస్థితి. దీంతో పాటుగా ఫోర్త్ పిల్లర్గా జర్నలిస్ట్గా మేమే ముందుండి చేస్తూ ఉంటాం. అంటే మూడు భాగాలు ఒక విధంగా ఉంటే ఒక భాగం ఈ మూడు భాగాలు చేసే పని పూర్తిలో ముగ్గురి పని కూడా జర్నలిస్టే చేస్తాడు. ఎందుకంటే ఆ ముగ్గురు పా త్రీ పో పోల్స్లో పనిచేసే వాళ్ళు ఈ ఫోర్త్ ప్లేయర్ అని ఎందుకు వచ్చిందంటే ఆ మూడు చట్టాల్లో పనిని పూర్తి వివరణలో తీసుకొని నాలుగో చట్టంగా చూపించేదే జర్నలిస్ట్. ఆ జర్నలిస్ట్ మీదనే ఈ విధంగా దాడులు చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదనిగా సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్న పరిస్థితి. టీ నైన్ ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి.
వెలుగులోకి తీసుకొస్తున్నటువంటి జర్నలిస్టులపై ఇటీవల ఆంధ్ర, తెలంగాణ ప్రభుత్వాలు దాడులు చేస్తున్నాయి. ఇలాంటి దాడులను టీడబ్ల్యూహెచ్ వన్ ఫోర్ త్రీ సంఘం ఆధ్వర్యంలో తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఏపీ ప్రభుత్వం కక్షపూరిత చర్యల్ని, ఏపీ ప్రభుత్వం కక్ష ఐక్యత. సిగ్గు సిగ్గు మీడియాపై దాడులు, సిగ్గు మీడియాపై దాడులు, సిగ్గు మీడియాపై దాడులు. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అరెస్టును, బొమ్మినేని శ్రీనివాస్ గారి అక్రమ అరెస్టును, మీడియాపై ఏపీ ప్రభుత్వం చేసిన దాడుల్ని, మీడియాపై ఏపీ